ఓకే మాస్టర్స్, అందరికీ నమస్కారం. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం చెప్పుకునే విషయం ఏంటంటే భక్తిలో రకాలు. మరి భక్తి మూడు రకాలు: బాహ్య భక్తి, ఏకాంత భక్తి, అనన్య భక్తి. ఈ మూడు రకాలలో ఏ భక్తి అయినా సరే చివరికి ధ్యానంలోకి తీసుకొస్తుంది. మరి మొట్టమొదటిగా బాహ్య భక్తి. ఈ బాహ్య భక్తిని 9 రకాలుగా చెప్తారు. ఈ నవవిధ భక్తి ధర్మాలను మనకు పూర్వము ప్రహ్లాదుడు చెప్పాడు. అవే: ఒకటి శ్రవణం, మననం, కీర్తనం, వందనం, అర్చనం, దాస్యం, పాదసేవనం, సఖ్యత, ఆత్మనివేదన. నేను ఒక్కొక్క దాని గురించి వివరించినప్పుడు మీరు నోట్ చేసుకోండి. ఓకే, మొట్టమొదటిగా మనం శ్రవణ భక్తి దీని గురించి తెలుసుకుందాం. ఈ శ్రవణ భక్తి ద్వారా మోక్షం పొందినవాడు పరీక్షిత్ మహారాజు. ఈయన అభిమన్యుని కుమారుడు, ధర్మరాజు యొక్క మనమడు. ఆయన కూడా ధర్మరాజు అంత గొప్పవాడు. ఎవరు? పరీక్షిత్ మహారాజు. తాతగారిలాగా ధర్మపాలన చేశాడు. అందుకే కలియుగంలో కలిని భూమి మీదకి రాకుండా చేయగలిగాడు. ఎవరు? పరీక్షిత్ మహారాజు. అయితే ఈ పరీక్షిత్ మహారాజు పరిపాలనా కాలంలోనే శ్రీకృష్ణ భగవానుడు మరణించాడు. మరి ద్వాపర యుగం అంతమై కలియుగం ప్రారంభమైనా కూడా అక్కడ కలి ప్రవేశించలేకపోయాడు.
మరి ఎందుకు అంటే ధర్మం ఉన్న చోట కలి ప్రవేశించడానికి వీలు లేదు. కలి రావాలంటే ధర్మము, అన్యాయము, అక్రమం ఉండాలి. మరి పరీక్షిత్ మహారాజును కలిసి అడిగాడంట. ఎవరు? కలిపురుషుడు. నువ్వింత ధర్మంగా ఉంటే మరి నేను ఎలా రావాలి అని అడిగినంట. మరి ఈ యుగమంతా కలియుగం అంటే నాదే కదా, మరి ఎట్లా రావాలి నీవు ఇంత ధర్మంగా ఉంటే అని అడిగితే అప్పుడు పరీక్షిత్ మహారాజు అంటాడంట, సరే నీదే, నువ్వే ఇప్పుడు ఉండాల్సింది, కానీ ఇందులోకి నువ్వు రావాలంటే, ఈ కలియుగంలోకి నువ్వు రావాలంటే, నువ్వు ప్రవేశించాలంటే పంచమహాపాపాలు ఎవరైతే చేస్తారో అప్పుడు వారి జోలికి నీవు వెళ్ళు, అంతవరకు నీకు వెళ్ళే చాయిస్ లేదు, నీకు అధికారము లేదని చెప్పాడంట. మరి పంచమహాపాపాలు ఏంటి అంటే హింస, దొంగతనము, మద్యపానము, వ్యభిచారము, జూదము. వీటిలో ఏ ఒక్కటి మానవుడిలో ఉంటే నీవు ప్రవేశించు అని చెప్పాడంట. మరి ఈ ఐదు లేకుండా ధర్మంగా ఉన్నవారిని నీవేమీ చెయ్యలేవని చెప్పేసి చెప్పాడంట పరీక్షిత్ మహారాజు. మరి అలాంటి పరీక్షిత్ మహారాజు ఒకరోజు వేటకు వెళ్ళిండంట. వేటంతా అయిపోయిన తర్వాత అతనికి విపరీతమైనటువంటి దాహం వేసిందంట. నీళ్ళ కోసమే చాలా వెతికాడంట. వెతుకుతున్న సమయంలో అక్కడ ఒక దగ్గర ఒక ముని, అంటే అతని పేరు శమీక మహర్షి అనే ముని ధ్యానం చేస్తూ కనిపించాడంట. ఈయనకు దాహమేసి నీళ్ళు అడిగాడంట. అడిగితే మరి ఆయన ధ్యానంలో ఉన్న వ్యక్తి ఎలా పలుకుతాడు? పలికే ఛాయిస్ లేదు. ఇతనికి ఆ దాహానికి తట్టుకోలేక కోపం వచ్చి అక్కడ ఒక చనిపోయిన పాముంటే తీసి అతని పైన వేస్తాడంట. ఎవరిపైన? శమీక మహర్షి పైన. సరే అని చెప్పేసి ఆయన వేసి వెళ్ళిపోతాడు. ఇక్కడ క్రోధేన బుద్ధి నాశనం అంటారు. అంటే ఆ క్రోధం వల్ల పరీక్షిత్ మహారాజుకి బుద్ధి నశించి ఆయన యొక్క ఏమంటారు, మాయకు వశమయ్యిండు. అందుకే అట్లా అయ్యిండు. మరి ఈయన దాహం వేస్తుంది కానీ అవతల వ్యక్తి ధ్యానంలో ఉన్నప్పుడు ఇవ్వలేడు కదా. సరే అని చెప్పేసి ఇక్కడ ఆయన ఆ విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయిండు. మరి అలా పాము వేసిన కారణంగా అతను వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత కాసేపటికి ఆ శమీక మహర్షి యొక్క కుమారుడు శృంగి అనే అతను అక్కడికి వచ్చాడంట. వచ్చి చూసి తన తండ్రి మెడలో వేసినటువంటి పామును తీసి చనిపోయిన పామును ఎవరు వేశారని చెప్పేసి చూశాడంట. చూస్తే అక్కడికి వెళ్ళిపోయాడు. కానీ సరే, ఎవరైతే వేశారో అతను ఈ రోజు నుంచి 7వ రోజు ఈ పాము కాటు వల్ల మరణించుగాక అని చెప్పేసి శపిస్తాడంట. శపించడమే కాకుండా ఆ చనిపోయిన పాముకు ప్రాణాన్ని పోస్తాడంట. ఎవరు? శృంగి. సరే, ఈ విషయం తెలుసుకున్నటువంటి ఆ పరీక్షిత్ మహారాజు మరి నేను చనిపోయేలాగా మోక్షాన్ని పొందాలి అని చెప్పేసి ఆయన అనుకుంటాడు. మరి ఈ 7 రోజుల్లో నేను ఎలా అయినా సరే ఆత్మజ్ఞానాన్ని పొందాలి. మరి ఈ ఆత్మజ్ఞానాన్ని నాకు 7 రోజుల్లో బోధించే వాళ్ళు ఎవరుంటారు అని విచారిస్తుంటే వ్యాస మహర్షి కుమారుడైనటువంటి 4వ కుమారుడైనటువంటి శుక మహర్షి నేను మీకు ఆత్మజ్ఞానాన్ని బోధించగలను అని చెప్పేసి ఆయన 7 రోజుల పాటు అతనికి పరీక్షిత్ మహారాజుకి ఆ ఆత్మజ్ఞానాన్ని బోధించాడట. మరి 3 రోజుల తర్వాత ఆయన ఆ జ్ఞానాన్ని అందుకుంటూ మధ్యలో అడుగుతాడంట. ఎవరు? శుకమహర్షి. 3 రోజుల నుంచి ఏకదాటిగా వింటున్నావు కదా, నిద్ర పోకుండా, తిండి తినకుండా, నీళ్లు తాగకుండా, కాస్త నీళ్లు తాగి విశ్రాంతి తీసుకుని తర్వాత విందువు కానీ అని అంటాడంట ఆ శుకమహర్షి. అప్పుడు ఆయన పరీక్షిత్ మహారాజు అంటాడంట, ఒక్క క్షణం ఆ నీళ్లు లేక ఆ కోపంతో, ఆ కోపానికి తట్టుకోలేక ఇంతటి శాపానికి గురయ్యాను. మరి ఒక్క క్షణం నేను నీళ్లు తాగానంటే నేను మరణానికి ఎంత తొందరగా దగ్గర అవుతానో తెలియదు. చూడండి, ఇప్పటి పిల్లలు ఎంసెట్ ఎగ్జామ్ ఉంటే కనీసం నీళ్లు కూడా తాగకుండా రాసే వాళ్ళు ఉంటారు. మరి అలాగే పరీక్షిత్ మహారాజు ఆ కాలంలో ఆత్మజ్ఞానం పొందేటప్పుడు ఆ నీళ్లు తాగకుండా నాకు ఏమీ వద్దు, నేను ఈ 7 రోజుల్లో ఈ ఆత్మజ్ఞానాన్ని పొందాలి, ఆ ఒక్క క్షణం కూడా నేను వేస్ట్ చేస్తే ఆ జ్ఞానాన్ని పొందే అవకాశాన్ని నేను కోల్పోతాను అని చెప్పేసి అనుకున్నాడంట. అట్లా అనుకుని 7 రోజుల్లో ఆయన ఆ జ్ఞానాన్ని పొందాడు. అలా మనమైనా సరే మన యొక్క అణువణువున, మన శరీరంలో అణువణువున ఆ జ్ఞానం పొందాలనే తపన ఉంటే మనకు కూడా ఆ జ్ఞానం పొందవచ్చంట. మరి జ్ఞానం పైలోకాల్లో కానీ క్రింద లోకాల్లో కానీ మనకు ఈ జ్ఞానం దొరకదు. కేవలం ఈ భూలోకములో మాత్రమే దొరుకుతుంది. అందుకే మనకు మన పత్రి గారు భూమి ఒక అద్భుతమైన పాఠశాల అని చెప్పడం కూడా మనకు జరిగింది. ఈ భూలోకంలో చేసినటువంటి ఈ పుణ్యము పాపము వల్లనే మనం ఆత్మజ్ఞానాన్ని పొందుతాము. స్వర్గం నరకము అనేది మనకి ఇక్కడే లభిస్తుంది. ఇది ఏంటి? శ్రవణ భక్తి. మరి నెక్స్ట్ మనన భక్తి.
ఇక్కడ మననం భక్తిలో మోక్షం పొందినవాడు ప్రహ్లాదుడు. ప్రహ్లాదుని తండ్రి హిరణ్యకశిపుడు. ఈ హిరణ్యకశిపుడు తపస్సుకు వెళ్తూ తన యొక్క భార్య లీలావతిని నారదుని యొక్క ఆశ్రమంలో వదిలిపెట్టి ఆయన తపస్సుకు వెళ్తాడు. అప్పుడు ఆ లీలావతి గర్భంలో ఉన్నటువంటి ప్రహ్లాదుడు నారదుడి ద్వారా ఆత్మజ్ఞానాన్ని పొందుతాడు. పొంది ఆ నారాయణుని మననం చేయడం ప్రారంభిస్తాడు. ఎవడు? కడుపులో ఉన్నప్పుడే ప్రహ్లాదుడు. మరి శుకమహర్షి, అభిమన్యుడు, అష్టావక్రుడు మరియు ప్రహ్లాదుడు, ఈ నలుగురు వీళ్ళంతా కూడా తల్లి గర్భంలో ఉన్నప్పుడే వాళ్ళు ఆత్మజ్ఞానాన్ని నేర్చుకున్నారు. మరి చిన్నతనం నుంచి అలా ఆ నారాయణుని మననం చేసి చివరికి ఆయన ధ్యానం చేసి జ్ఞానాన్ని పొంది ఆయన మోక్షాన్ని పొందాడు ప్రహ్లాదుడు. అందుకే చెప్తాడు కదా, ఇందుగలడందులేడు సందేహము వలదు చెక్కి సర్వోపగతుండు, ఎందెందు వెతికి చూచిన అందెందే గలడు దానవాగ్రాని వింటి. అంటే ఇక్కడ ప్రహ్లాదుడు ఏ పని చేసినా ఎక్కడ ఉన్నా ఆయన ప్రతి ఒక్క దాంట్లో ఆయనే, ఆ నారాయణునే, ఆ భగవంతుడినే చూసేవాడు. మరి తండ్రి ఎంతగా నా నామస్మరణ చెయ్యని చెప్పినా అతడు ఎప్పుడూ వినకపోయేది. తనని ఆ నామస్మరణం చేయమని చెప్పేసి ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెడతాడు. ఎవరిని? ప్రహ్లాదుని. మంటల్లో వేస్తాడు, చీకటి గదిలో బంధిస్తాడు, పాములతో కరిపిస్తాడు. ఎన్ని రకాల కష్టాలు పెట్టినా ప్రహ్లాదుడు మాత్రం ఆయన అన్నింటిలో తను నమ్మిన ఆ భగవంతుడే ఉన్నాడని మననం చేస్తూ ఉండేవాడు. అలా ఆ మననం ద్వారా మోక్షం పొందినవాడు ప్రహ్లాదుడు. మరి నెక్స్ట్ కీర్తన భక్తి. ఈ కీర్తన భక్తిలో మోక్షానికి చేరుకున్న వాళ్ళు మొట్టమొదటగా తుంబరుడు, నారదుడు. మరి ఈ కలియుగంలో చూస్తే మనకు అన్నమాచార్యుడు, త్యాగరాజస్వామి, మీరాబాయి, రామదాసు వీళ్ళంతా అంతటా అన్నిటా అంతటా ప్రతి ఒక్క దాంట్లో ఆ భగవంతుడే ఉన్నాడు అని ఆత్మజ్ఞానం పొంది వాళ్ళు పాడినటువంటి ఆ కీర్తనల ద్వారా ప్రపంచానికే ఈ యొక్క జ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని చాటి చెప్పారు. వాళ్ళు అలా మోక్షం పొందారు వాళ్ళంతా కూడా. మరి అన్నీ నీవనచు అంతరంగమున తిన్నగా వెతికి తెలుసుకొంటినయ్యా అంటాడు త్యాగరాజస్వామి. అలా త్యాగరాజస్వామి కానీ, అన్నమయ్య కానీ, రామదాసు కానీ, తుంబరుడు కానీ వీళ్ళు పాడినటువంటి ప్రతి ఒక్క పాటలో మనం కనుక విచారణ చేస్తే మనకు ఆ ఆత్మజ్ఞానం గురించి కానీ, ఆ భగవంతుని యొక్క గొప్పతనం గురించి కానీ మనకు బాగా బోధపడుతుంది, ఏ పాటైనా సరే. ఇదే కీర్తన భక్తి. నెక్స్ట్ వందన భక్తి. ఇక్కడ వందన భక్తి అంటే భగవంతునికి వినయంతో నమ్రతతో నమస్కరించడం ద్వారానే మనకు ఈ భక్తి వ్యక్తమవుతుంది. అంటే మన అహంకారాన్ని పూర్తిగా వదిలి నేనేమీ కాదు, నీవే అన్ని అని చెప్పేసి ఎప్పుడైతే ఆ భగవంతుని నమ్ముతామో, ఆ భగవంతుని యొక్క పాదాల వద్ద మనం శరణు వేడుకుంటామో, ఆ శరణాగతే ఈ వందన భక్తి. ఇక్కడ మనకు ఏ పెద్ద మాటలు లేవు, పెద్ద కర్మలు చేసే అవసరం కూడా లేదు. కేవలం రెండు చేతులు జోడించి మనం ఆ భగవంతుణ్ణి శ్రద్ధాభక్తులతో ఎప్పుడైతే మనం నమస్కరిస్తామో అదే వందన భక్తి యొక్క ప్రాణం. ఇక్కడ దేవుడు గొప్పవాడు, నేను చిన్నవాడిని అనే సత్యాన్ని మనం హృదయపూర్వకంగా అంగీకరించడమే వందన భక్తి. అంతే కదా. ఎప్పుడు భగవంతుడే గొప్పవాడు, మనం చిన్నవాళ్ళమే. అది మనం అహంకారం లేకుండా ఒప్పుకోవాలి. అయితే మరి ఈ వందన భక్తిలో మోక్షం పొందినవాడు ఎవరు అంటే అక్రూరుడు. ఈ అక్రూరుడు కంసుని యొక్క సేనాధిపతి, కృష్ణుడి యొక్క భక్తుడు. మరి కంసుడు ఏం చేస్తాడంటే అక్రూరుణ్ణి తన బృందావనం నుంచి ఆ శ్రీకృష్ణ భగవాన్ని తన రథంలో తీసుకురమ్మని చెప్పేసి అక్రూరుని చెప్తాడు. అంతా ఆ గొప్ప మహాత్ముడైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్ముని నేను తీసుకొచ్చే భాగ్యం నాకు కల్పించిండు కదా అని చెప్పేసి ఆ తన్మయత్వంలో అతను ఎంతో మురిసిపోతుంటాడు. మురిసిపోయి తను వెళ్తాడు. వెళ్ళి అక్కడ ఆ గోకులంకు వెళ్ళిన వెంటనే ఆ తన్మయత్వంలో ఏమంటారు, ఆ గోకులంలో ఉన్నటువంటి ఆ బురదంతా తీసి తన వంటి నిండా రుద్దుకుంటాడు. ఎవరు? అక్రూరుడు. కేవలం ఆ యొక్క శ్రీకృష్ణుణ్ణి తన యొక్క వ్రతంలో తీసుకురమ్మని చెప్పినందుకే అంతటి భక్తితో ఆయన ఆ మట్టిని ఎప్పుడైతే పూసుకున్నాడో దాని వల్లనే శ్రీకృష్ణ భగవానుడికి ఆయనకు ఆత్మజ్ఞానం బోధించాడు. చూడండి, కేవలం మట్టి రుద్దుకుంటే.
ఎంత విచిత్రం అనిపిస్తుంది. అంటే ఆ వందన భక్తి అనేది అంత గొప్పగా ఉంటుంది. మరి శ్రీకృష్ణ భగవానుడు ఈ ఆత్మజ్ఞానాన్ని ఐదుగురికి బోధిస్తాడు. అందులో ఒకడు ఈ అక్రూరుడు. మరి మిగతా నలుగురు ఎవరంటే, ఫస్ట్ ఒకరు అక్రూరుడు అని చెప్పుకున్నాము, ఒకరు ఉద్ధవుడు, తర్వాత రుక్మిణీదేవి, అర్జునుడు, దుర్వాసమహం. వీళ్ళందరికీ శ్రీకృష్ణ భగవానుడు ఆత్మజ్ఞానాన్ని బోధించాడు. మరి నెక్స్ట్ అర్చనా భక్తి. ఈ అర్చన భక్తిలో మోక్షం పొందినవాడు అంబరీషుడు. ఇతడు ఎప్పుడూ ఆ భగవంతునికి అర్చన చేస్తూ ఉండేవాడు. ఆ విగ్రహమే భగవంతుడు అనుకోవడం వల్ల ఆ విగ్రహానికి ఆయన ఎప్పుడూ అంబరీషుడు అర్చన చేసేవాడు. ఏ టైంలో ఏదైనా సరే, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఏం చేసినా అతడు మాత్రం ఆ అర్చనను ఆపలేదు. అందుకే నేను కూడా మీకు చాలాసార్లు చెప్తుంటా చూడు, మీరు ఏ పని చేస్తారా, పూజ చేస్తారా, స్తోత్రం చేస్తారా, జపం చేస్తారా, పారాయణం చేస్తారా, ఏది చేస్తారో మీరు 100% దాని మీదే కాన్సన్ట్రేషన్ పెట్టి చేయండి. దాంట్లో కూడా మోక్షాన్ని సంపాదించవచ్చు. నేను మీకు చాలాసార్లు ఈ విషయం చెప్పడం జరిగింది. మరి అలాంటి వాళ్ళు ఈయన అంబరీషుడు. ఇలాంటి చదవడం వల్లే మనం అలా చెప్పుకుంటాం కదా, లేకుంటే మనకు ఎలా తెలుస్తుంది కదా. మరి అంబరీషుడు కూడా అంతగా గొప్పగా ఆయన యొక్క అర్చనను ఆపకుండా చేసేవాడంట. మరి ఈ భక్తికి మెచ్చినటువంటి ఆ విష్ణుమూర్తి అంబరీషుడికి ఆ యొక్క సుదర్శన చక్రాన్ని ఇస్తాడంట. కానీ ఆయన ఆ సుదర్శన చక్రాన్ని ఎప్పుడు దేనికి ఉపయోగించలేదంట. అంటే ఎందుకు దేనికి ఉపయోగించలేదంటే, మామూలుగా ఆ భగవంతుడు ఏదైనా మనకు ఒక వరం కానీ, నువ్వు ఏదైనా నీకు కష్టంలో ఉన్నప్పుడు, సమస్యలో ఉన్నప్పుడు కావాలంటే ఇది తలుచుకో అని చెప్పి చెప్తుంటారు కదా. అట్లాగే ఆ విష్ణుమూర్తి కూడా అంబరీషుడికి చెప్తాడంట, నీకు అవసరం ఉన్నప్పుడు దీన్ని యూజ్ చేసుకో. కానీ ఈయన మాత్రం ఎంత కష్టకాలం వచ్చినా సుఖాలు వచ్చినా ఎట్టి పరిస్థితుల్లో దాన్ని సుదర్శన చక్రాన్ని వాడలేదంట. నేను నా కర్మఫలానుసారమే ఈ జీవితాన్ని అనుభవించాలి, ఏ ఆయుధాన్ని నేను ఉపయోగించకూడదు అని చెప్పేసి ఆయన, నేను ఏదనుకున్నా ఆయన నమ్మితే చాలు, ఆయనే నా అవసరాలన్నీ తీరుస్తాడు, నాకు ఇంకా ఎందుకు చింత, సాక్షాత్తు ఆయన యొక్క సుదర్శన చక్రాన్ని నా దగ్గర ఉంచాడు మరి అని చెప్పేసి ఆయన ఎప్పుడూ దేని వాడుకోలేదంట. ఆ సుదర్శన చక్రాన్ని విష్ణుమూర్తిలాగా భావించి ఆయన భావించి ఏమి ఆయనను దాన్ని ఆ సుదర్శన చక్రాన్ని వాడుకోలేదంట. ఇదే అర్చనా భక్తి. మరి నెక్స్ట్ దాస్యం. ఈ దాస్య భక్తిలో ఆత్మజ్ఞానం పొందినవాడు ఆంజనేయ స్వామి. శ్రీరాముని పట్టాభిషేకానికి అయిన తర్వాత శ్రీరాముల వారు ఒక బహుమతిగా ఆంజనేయ స్వామికి ముత్యాల హారాన్ని ఇస్తాడంట. ఇస్తే ఆ ఆంజనేయ స్వామి ఏం చేస్తాడంట, ఆ ముత్యాల హారాన్ని అంతా కొరికి కొరికి చూస్తాడంట. ఎక్కడ శ్రీరామచంద్రుడు కనపడలేదంట. అప్పుడు శ్రీరామచంద్రుడితో అంటాడంట, ముత్యాలన్నీ కొరికాను, నువ్వెక్కడా కనపడలేదు నాకు అని చెప్పి అడుగుతాడట. మరి ఆంజనేయ స్వామి ఎంతో శక్తివంతుడు, అవునా? ఆయన సిద్ధులు కూడా ఎన్నో ఉన్నాయి, కానీ అతనికి ఆత్మజ్ఞానం లేదు. అప్పుడు ఏం చేసిందంట శ్రీరామచంద్రుడు తన యొక్క అంతఃపురానికి ఆంజనేయ స్వామిని పిలుచుకొని ఆత్మజ్ఞానం బోధించాడంట ఒకే ఒక్క రాత్రిలో. అలా ఆంజనేయ స్వామికి ఆ జ్ఞానం, ఆత్మజ్ఞానం అందింది. నెక్స్ట్ పాదసేవనం. ఈ పాదసేవలో మోక్షం పొందిన వాళ్ళు ఎవరు అంటే రుక్మిణీదేవి. కృష్ణుడికి అష్ట భార్యలు ఉన్న ఆత్మజ్ఞానం రుక్మిణీదేవికే లభించింది. ఆమె భక్తితో ఒక్క తులసి దళాన్ని సమర్పించిన దానికే ఆమె శ్రీకృష్ణ భగవానుడు ఆ యొక్క భక్తికి లొంగిపోయాడు. మరి నెక్స్ట్ సఖ్యత. ఈ సఖ్యత వల్ల ఆత్మజ్ఞానాన్ని పొందినవాడు అర్జునుడు. పాండవులు మరి ఎంతమంది అంటే 5 మంది. ఐదుగురిలో అర్జునుడికి మాత్రమే భగవద్గీత ద్వారా ఆత్మజ్ఞానాన్ని బోధించాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. నెక్స్ట్ ఆత్మనివేదన. ఈ ఆత్మనివేదన భక్తితో తరించిన వాడు బలిచక్రవర్తి. బలిచక్రవర్తి ఎవరు? ప్రహ్లాదుడికి మనువడు. ఎవరు? బలిచక్రవర్తి. మరి రాక్షసుల్లో గొప్ప వాళ్ళే ప్రహ్లాదుడు, తర్వాత బలిచక్రవర్తి. రాక్షసుల గురువు ఎవరు? శుక్రాచార్యుడు. ప్రహ్లాదుడికి ఎంత భక్తి ఉందో బలిచక్రవర్తికి కూడా అంతే భక్తి ఉంది. మరి ఒకరోజు బలిచక్రవర్తి అశ్వమేధ యాగం చేసి అందరికీ బహుమతులు ఇస్తుంటాడంట. ఆ బహుమతులు ఇచ్చిన వార్త శ్రీ మహావిష్ణువుకు తెలిసింది. శ్రీ మహావిష్ణువు ఏం చేసిండు? వామన అవతారంలో వస్తాడంట. మరి శుక్రాచార్యుడు తన యొక్క దివ్యచక్షు ద్వారా వచ్చేది శ్రీ మహావిష్ణువే అని ఆయనకి ఎప్పుడైతే తెలుస్తుందో బలిచక్రవర్తికి చెప్తాడంట, నువ్వు శ్రీ మహావిష్ణువు వస్తాడు, ఇట్లా నువ్వు ఏది అడిగినా ఇవ్వద్దు అని చెప్పేసి చెప్తాడంట. కానీ సాక్షాత్తు ఆ భగవంతుడే వచ్చి నా దగ్గర చెయ్యి చాపితే నేను ఇయ్యకుండా ఉండడమా? అంతకంటే మహాభాగ్యం ఏంటి? నా శరీరం ఏమైపోయినా పర్వాలేదు, నేను మాత్రం ఇచ్చేస్తాను అని చెప్పేసి అనుకుంటాడు. అనుకొని ఇచ్చేస్తాడు. ఇచ్చేస్తే ఆ 3 అడుగుల నేలను అడిగితే ఒకటి ఆకాశంలో, ఒకటి భూమి మీద, మరి ఇంకొకటి ఏడబెట్టాలంటే తన తలపై పెట్టమంటాడు. అలా ప్రహ్లాదుని కొడుకైనటువంటి ఎవరు? విరోచని కొడుకే ఈ బలి చక్రవర్తి. అంటే ప్రహ్లాదుడికి మనుమడు బలి చక్రవర్తి. ప్రహ్లాదుల్లా ఈయన కూడా ధర్మపరుడు. అందుకే అలా తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా భగవంతునికి అర్పించాడు కాబట్టి ఆయన మోక్షాన్ని ప్రసాదించాడు. ఈ ఆత్మనివేదన అంటే ఇక్కడ తన యొక్క శరీరాన్ని విచ్ఛిన్నం చేసుకోవడం. అలా బలిచక్రవర్తి పాతాళంలో తొక్కేసి ఆ పాతాళ లోకాన్ని పరిపాలించమని వరమిచ్చాడు. ఎవరికి? బలిచక్రవర్తికి. మరి దీన్ని బట్టి మనకు ఎంత భక్తి ఉన్నా ఆత్మజ్ఞానం పొందితేనే మనం మోక్షం పొందగలము అనేది మనం ఇక్కడ తెలుసుకోవాలి. శ్రవణం ద్వారా కానీ, కీర్తనం ద్వారా కానీ, వందనం ద్వారా కానీ, ఏ ద్వారా అయినా సరే మనకు ఆత్మజ్ఞానం పొందాలి అంటే పొందితేనే మనం మోక్షాన్ని పొందుతాం. ఇక్కడ మొట్టమొదటగా మనం భగవంతుని ఆశ్రయించడం వల్ల మనలో ఉన్నటువంటి ఆ గుణాలు మారుతాయి. మనకు తెలుసు కదా, తమో రజ సాత్విక గుణాలు. ఈ మూడు పోయి మనం సాత్విక గుణం తర్వాత కూడా నిర్గుణంలోకి వస్తేనే మనం మోక్షం పొందడానికి అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ తన కోసం తాను బ్రతకలేదు, లోకం కోసం బ్రతుకుతాడు. ఒక శ్రీరామునిలా, ఒక బలిచక్రవర్తిలా నిర్గుణ స్థితికి వచ్చినప్పుడే మనం దైవాలుగా మారుతాం. మరి నిర్గుణ స్థితికి వచ్చే వరకు మనకి ఏమీ సాధ్యం కాదు. మరి ఎవరైనా సరే ఈ సాత్వికంలోకి వస్తేనే మనకు ఆ సత్యం అనేది మనకు బోధపడుతుందంట. మరి పుట్టపర్తి సాయిబాబా గారు కూడా చెప్పేవారంట, అపరిమితమైనటువంటి ఆ భగవంతునికి ఒక రూపాన్ని కల్పించి ఒక ఫోటోలోనో ఒక గుడిలోనో దానికి మాత్రమే మీరు పరిమితం చేస్తే ఆ భగవంతుణ్ణే మీరు అవమానిస్తున్నట్టు, గౌరవిస్తున్నట్లు కాదు అని చెప్పేవాడంట. మరి సత్యాన్ని తెలుసుకున్న వాడే జ్ఞానాన్ని పొందుతారు. అందుకే మహాత్ములు మొదట ఎవరైనా సరే సత్యాన్ని ఆశ్రయించాలి. సత్యము అంటే ఆత్మ, ఆత్మ అంటే భగవంతుడు, ఆత్మే భగవంతుడు. ఆత్మను ఆశ్రయిస్తేనే అన్నీ మనకు అర్థమవుతుంది. మరి ఇంకా ఏకాంత భక్తి. ఏకాంత భక్తి అంటే మనం ఏకాంతంగా కూర్చొని కళ్ళు మూసుకొని మనలో జరిగే శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేయడమే ఏకాంత భక్తి. మరి ఉపనిషత్తుల్లో కూడా చెప్తారు ఏమని, స్వస్వరూపానుసంధానం భక్తిరీత్యా విధీయతే అని మనకు ఉంది. అంటే మనలో ఉన్నటువంటి ఆ దైవాన్ని చేరుకునే ఏకైక మార్గం శ్వాస మీద ధ్యాస, అదే ధ్యానం. మరి ఆ సాధన కూడా మనం క్రమం తప్పకుండా చేస్తూ ఉండటమే ఏకాంత భక్తి. మరి నెక్స్ట్ అనన్య భక్తి. అనన్య భక్తి అంటే సర్వం కల్విదం బ్రహ్మ అని తెలుసుకోవడమే. అంటే అన్నింటిలో నీవే ఉన్నావు, అన్నింటిలో నీవే ఉన్నావు అని ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో మనకున్నటువంటి అహంకారం తగ్గుతుంది కదా, పోతుంది, మొత్తం తగ్గుతుంది అనే దానికంటే పోతుంది. అంటే అన్నింటిలో ఆ భగవంతుడే ఉన్నాడు. ఎక్కడ చూసినా మనకు మనమే కనిపిస్తాం. అంటే మనం భగవంతులమై అని ఎప్పుడైతే మనం తెలుసుకున్నామో ప్రతి ఒక్కరిలో ఆ భగవంతుణ్ణి మనం చూడగలుగుతాం. ఆ చూసినప్పుడే మనలో ఉన్నటువంటి ఆ అహంకారం పోతుంది. అప్పుడే మరి అంతటా భగవంతుడే, అంతా భగవంతునిదే అది ఎప్పుడైతే మనది ఏం తెలుసుకుంటామో ఇంకా మనది ఏమీ లేదు అనేది మనకు అర్థం అవుతుంది. మరి ఏ పుణ్యకర్మ చేసినా కూడా ఆ భగవంతుడు నాకు ఇచ్చినటువంటి ఇది ఒక అవకాశం అని మనం ఎప్పుడైతే గుర్తిస్తామో అప్పుడే మనకు జ్ఞానం పెరగడానికి అవకాశం ఉంటుంది. దాన్నే మనకు శ్రీకృష్ణ భగవానుడు నిష్కామ కర్మ అని చెప్తాడు. అంటే నువ్వు ఏ ఫలితాన్ని ఆశించకుండా చేయడమే. ప్రతి ఒక్కరూ ఆ నిష్కామ కర్మలోకి రావాలి. అప్పుడే నీకు ఈ జ్ఞానం గురించి బాగా అర్థం అవుతుంది. ఇదండి భక్తిలో రకాలు అంటే ఇది. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. సరే, మరి కాసేపు ధ్యానంలో కూర్చుందాం ఒక 2 నిమిషాలు.